హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పు పొంగనాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఇది ముడి పెసర్లు ఉంటాయి కదా, సో వాటితో చేశానన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా అంటే చాలా బెటర్ అనమాట. సో చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా సూట్ అవుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక గ్లాస్ పెసర్లు ఉంటాయి కదా, సో వాటిని తీసుకున్నాను. దాంట్లో ఒక చిన్న గ్లాస్లో కొంచెం వరకు బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా వీటిని శుభ్రంగా కడుక్కుంటే దాంట్లో ఉన్న పొట్టు ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. సో ఒక నాలుగైదు సార్లు మంచిగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న వాటిని నైట్ అంతా ఓవర్ నైట్ మొత్తం మూత పెట్టి నానబెట్ట నాననివ్వాలన్నమాట. సో నైట్ అంతా మీరు నైట్ పడుకునే ముందు ఇలా నానబెట్టి పెట్టుకోండి. మార్నింగ్ లేచేసరికి ఇలా కొంచెం ఉబ్బి ఉంటుంది పెసర్లు. ఇప్పుడు ఓన్లీ పెసర్లు రైస్ ఉంది కదా, దాన్నే మిక్సీ జార్లో తీసుకొని తీసుకోవాలన్నమాట. వాటర్ లేకుండా ఓన్లీ డ్రైన్ చేసుకొని వేసుకోండి. ఇలా కొంచెం ఇలా ఉబ్బి ఉంటుంది పెసర్లు. దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి అలాగే అల్లం ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోండి కొంచెం బరకగా. దీంట్లో కొంచెం వంట సోడా కూడా వేసాను, పావు టీ స్పూన్ వరకు. మరి ఎక్కువగా వేసుకోకండి. దీంట్లో అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇదంతా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో సాల్ట్ ఇంకా వంట సోడా మంచిగా కలిసిపోవాలి. ఇప్పుడు ఒక పొంగడాల ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. అది మంచిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో పొంగడాలలాగా వేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా ఉడకనివ్వాలి. ఇది కొంచెం నార్మల్ పొంగడాల కంటే కొంచెం టైం పడుతుంది వేగడానికి. దీనిపైన మీరు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించారనుకోండి, పైన ఇలా మనకు కనిపిస్తుంది అనమాట ఉడికినట్టుగా. పిండి పిండి కాకుండా కొంచెం డ్రై అయ్యి కనిపిస్తుంది. అప్పుడు ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకుంటే మంచి కలర్లో వస్తుందన్నమాట. ఇలాగే అన్నింటినీ ఫ్లిప్ చేసుకోండి. మనం స్పూన్తో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే మనము నెయ్యి అప్లై చేసాము అండ్ మంచిగా ఉడికింది కాబట్టి. ఇంకో సైడ్ కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ బ్యాటర్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకొక వాయి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెం గరిటెతో ఇలా పొంగనాల ప్యాన్లో వేసుకుంటూ ఉండండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉడికించుకోండి. ఇప్పుడు పిండి పిండి ఉంది కదా, మనం మూత పెట్టిన తర్వాత ఇది అంతా ఆవిరికి ఉడుకుతుంది అనమాట పైన కూడా. అలాగే ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించారనుకోండి, మొత్తం లోపల బయట అంతా సేమ్ ఈవెన్గా వేగుతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత చూడండి ఎంత బాగా వేగిందో, మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను టమాటా చారుతో వీటిని సర్వ్ చేశాను. మీ దగ్గర నార్మల్ చట్నీ ఉంటుంది కదా, పల్లి చట్నీ, అదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. మన ఇంట్లో ఉండే మామిడికాయ ఆవకాయ ఉంటుంది కదా, దాంతో కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.